నా పేరు మహారాజ్, మీరు చూస్తున్నారు maharaj motive channel. రీసెంట్గా మనం డిసెంబర్ ఐదో తారీఖు ఒక న్యూస్ వచ్చిందనమాట. ఆ న్యూస్ ఏంటంటే, అంటే తను బయటకు వచ్చింది ఐదో తారీఖు, నవంబర్ ఇరవై ఆరో తారీఖు తను అంటే రమాదేవి అనే ఒక మహిళ తన అంటే పిల్లలు పుట్టకుండా ఉండడానికి ఆపరేషన్ చేపించుకో చేపిస్తుంది ఇది గవర్నమెంట్ హాస్పిటల్లో. అది జరిగింది ఎక్కడంటే నరసరావుపేట నరసరావుపేట పల్నాడు జిల్లా పల్నాడు జిల్లాలంతా. తను గవర్నమెంట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేపించుకుంటే ఏమైందంటే తనకి కాలి తొడభాగంలో నొప్పిగా ఉందని చెప్పి తను కంప్లైంట్ చేసిందంట. చేసేటప్పటికి డాక్టర్లు తనని ఏం చేశారంటే, ఇది ఎట్నే ఉంటుంది, ఏం కాదు, ఇప్పుడే కదా ఆపరేషన్ చేసుకుంది, ఆ మాత్రం నొప్పి లేకపోతే భరించకపోతే రిటర్న్ తనతోటి మామూలుగా అంటే కేర్లెస్గా మాట్లాడడం. అంటే వాళ్ళు ఒక పేదవాళ్ళు కదా, దీని గురించి మనం మెయిన్ టాపిక్ మాట్లాడుకుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో మనకు జరుగుతున్న నష్టాలు, అదే కాకుండా పేదవాళ్ళకు జరిగే నష్టాలు, ప్రైవేట్ హాస్పిటల్లో కానీ గవర్నమెంట్ వాటిలో హాస్పిటల్లో పేదవాళ్ళకి ఎందుకు ఇలా జరుగుతుందని మన వీడియోలో చాలా క్లుప్తంగా వర్డ్ టు వర్డ్ చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. మన టాపిక్లోకి వెళ్ళిపోతే అదే చెప్పినా కదా, రమా రమాదేవి ఇరవై రెండు సంవత్సరాలు పిల్లలు పట్టుకుని ఆపరేషన్ చేసుకోవడానికి వెళితే వాళ్ళు ఆపరేషన్ చేసి తన కాలి తొడ భాగం అది ఆపరేషన్ కత్తి షాక్ చిన్నగా ఉంటుంది కదా, దాన్ని వదిలేసి అంటే అక్కడే మర్చిపోయారు అనమాట డాక్టర్స్. మర్చిపోతే తీవ్ర తీవ్రంగా నొప్పి ఉందన్నా కూడా వాళ్ళు ఆపరేషన్ ఇప్పుడేగా చేసింది, ఆ మాత్రం నొప్పి ఉండకుండా ఎట్లా ఉంటుందని చెప్పి రిటర్న్ తనని బెదిరించినట్టు మాట్లాడి పంపించేశారు. తను రోజు రోజుకి ఎక్కువైతుండేసరికి తను ఇది ఇది కాదని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్లో స్కానింగ్ చేపిస్తే తన తొడ భాగంలో చిన్న కత్తెర ఉందని తెలిసి, కత్తెర అంటున్నా చాకు ఉందని తెలిసింది. చిన్నది ఉంటుంది కదా, మీకు వీలైతే ఇక్కడ తన క్లిప్పింగ్స్ మీకు స్క్రీన్ మీద ప్లే చేస్తా చూడండి. అయితే తన ఆపరేషన్ హాస్పిటల్లో ఇది స్కానింగ్ రాగానే ఏమైందంటే మళ్ళీ తను రిటర్న్ ఆపరేషన్ చేసుకున్న హాస్పిటల్కి వచ్చి తను కంప్లీట్ చేసి అది అని చెప్పి ధర్నాలు. ఇది న్యూస్ చాలా హల్చల్ కూడా అయింది, న్యూస్ వచ్చింది. ఈ న్యూస్ ఎక్కువ రాకపోవడానికి కారణం ఏంటంటే మీకు అందరికీ తెలిసిందే, సమంత గారి సెకండ్ మ్యారేజ్ గురించి వైరల్ అవుతుంది. అందువల్ల కొంచెం ఇప్పుడు వచ్చే న్యూస్ కొంచెం అంత తొందరగా బయటికి రావట్లేదు. మన టాపిక్లోకి వెళ్ళిపోతే తను హాస్పిటల్కి వెళ్ళి ఇట్లా మళ్ళీ కంప్లీట్ చేయగానే ఇది పై అధికారులకు తెలిసింది. గవర్నమెంట్ గవర్నమెంట్ అధికారులకు తెలిసి ఏం చేశారంటే తనను సస్పెండ్ చేశారు. తను వాంగ్మూలం తను ఇచ్చిన, ఇది నా తప్పు కాదు, మన నర్సులు అది ఇది అని చెప్పి ఏదేదో మిగతా పక్క వాళ్ళని అది ఇది అని చెప్పారనమాట. మరి వాళ్ళ స్టైల్లో వాళ్ళు చెప్తారు కదా, ఈ న్యూస్ బాగా ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇదేంటిది, ఇదొకటి. ఇదే విషయం గురించి మాట్లాడుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంకా చాలా న్యూస్లు ఉన్నాయి. ఇప్పుడు మీకు చెప్తా చూడండి. ఇదే న్యూస్, ఇలాంటిది ఇంకొక న్యూస్ అనమాట. ఇది hyderabadలో జరిగింది. hyderabadలో ఇప్పుడు ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై మూడులో జరిగింది. ఇది ఎలా జరిగిందంటే అతను కూడా పేదవాడు అనమాట. ఇది కుడి కాలుకి చేయాల్సిన ఆపరేషన్, కుడి కాలుకి చేయాల్సిన ఆపరేషన్ అంటే అతను కాలు ఇరిగిపోతే ఎడం కాలు చేశారు అనమాట, రాడ్ పెట్టి కాల్లో. ఇది జరిగిన వెంటనే మళ్ళీ ఆ డాక్టర్ను కూడా తెలిసి అతను కూడా సస్పెండ్ చేశారు. ఇది ఇది జరిగింది మినిమం వన్ టూ ఇయర్స్ అయిపోయింది, టూ ఇయర్స్ అబోవ్ అయిపోయింది, టూ అండ్ హాఫ్ ఇయర్స్. మళ్ళీ అలాంటిది ఇంకొక ఊర్లో చూద్దాము. ఇది కర్ణాటక, ఇది ఇది ఇంకొకటి కర్ణాటక జరిగింది. ఎడమకాలు గాయమైతే కుడికాలికి సర్జరీ చేశారంట. ఇది కర్ణాటకలో జరిగింది. ఇలాంటిది ఇంకొకటి చెప్తా చూడండి. ఈ తమిళనాడులో జూ జూలై అంటే ఈ సంవత్సరమే జూలై ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు ప్ర ప్రభుత్వ హాస్పిటల్ కండక్టర్ మూర్తి కాలికి దెబ్బ తగిలితే వేరే కాలికి సర్జరీ చేశారు. ఇది కూడా అలాంటిది. ఒక కాలు తగిలితే ఇంకో కాలికి సర్జరీ చేశారు. ఇలాంటివి ఇంకా చాలా న్యూస్‌లు ఉన్నాయన్నమాట. అంటే నేను ఈ వీడియో నేను ముందే చేద్దాం అనుకున్నా. కాకపోతే ఎందుకంటే దీని గురించి ఏం చేద్దాము నార్మల్‌దే కానీ అనుకుంటే వేరే చేస్తుంటే సడన్‌గా ఇంటర్నెట్‌లో కొన్ని క్లిప్పింగ్స్ రావడం, దీని గురించి వస్తున్నందువల్ల ఇంకో నేను చూడటం ఇంకా చాలా ఉన్నాయన్నమాట. వీడియోలో వాటన్నిటి గురించి పెట్టుకుంటూ పోతే లెంత్ ఎక్కువైపోద్ది. ఇప్పుడు నేను చెప్పిన మీకు మేము ఇప్పుడు చెప్పిన టాపిక్స్ అన్నీ వీడియోలో స్క్రీన్ మీద ఆ న్యూస్ ప్లే అయ్యేలా చూస్తాను. ఎందుకంటే వాళ్ళ ఫేసెస్ కాకుండా ఓన్లీ న్యూస్ మీకు ప్లే అయ్యేలా స్క్రీన్ షాట్ తీసి పెడతానమాట. ఇప్పుడు మనం మాట్లాడుకునేదంటే అదే హాస్పిటల్లో కాదు, ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చాలా ఉన్నాయి. అవి మనం మాట్లాడుకున్నాం కదా ప్రైవేట్ హాస్పిటల్ గురించి మనకి ఆల్రెడీ తెలిసిందే కదా. వీడియో ఆటోమేటిక్గా రిలేట్ అయిపోయింది. నేను చెప్పాలనుకున్న కంటెంట్ మీకు చెప్పలేను. అందుకని ప్రైవేట్ హాస్పిటల్ వాడి గురించి మాట్లాడటం లేదు. ఇప్పుడు కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా చాలా న్యూసెస్ వచ్చినాయి. వీలైతే ఒకవేళ ట్రై చేస్తా స్క్రీన్ మీద ఇవ్వడానికి, లేకపోతే మనకి వీడియో ఎందుకంటే నేను చెప్పాలనుకున్న కంటెంట్ మీకు మాత్రం తెలవాలి అంతే. ఈ స్క్రీన్ మీద ఇచ్చిన అయిపోయినా మీకు అర్థమైపోయింది కదా. చెప్పేది ఏంటంటే ఇవన్నీ జరిగింది ఎవరికి? ఒక నార్మల్గా ఒక కండక్టర్కి, ఒక పని చేసుకునే వాళ్ళకి, ఒక సింపుల్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటివి జరుగుతున్నాయి అన్నమాట. ఏముంది, డబ్బున్న వాళ్ళకి జరగవు. డబ్బున్న వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి రారు, ప్రైవేట్ హాస్పిటల్కి పోతారు కదా అనుకోవచ్చు. ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చాలా జరిగినాయి. మీరు ఒకవేళ ఇంటర్నెట్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి. ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ ఒక కామన్ మ్యాన్ చూసే ట్రీట్మెంట్ అనేది బాగుంటలేదు. ఏంటంటే వీడికి చదువు లేదు కదా, ఈడిని బెదిరియొచ్చు, ఎలాగైనా చేయొచ్చు, వీడికి రూల్స్ తెలియవు, వీడికి రాజ్యాంగం గురించి అవగాహన లేదు, బెదిరియొచ్చు అన్న ఒక పద్ధతిలో ఉంటది. ఇదే కాదు మన హాస్పిటల్ ప్రతితోని మాట్లాడతారు. కానీ ప్రతి మనిషికి కావాల్సింది ఏంది, మనం చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉంటాం, చెప్పేది అంటాం. పలా ఇదేంటి దేవు దేవుడి తర్వాత దేవుళ్ళు అంటాం, డాక్టర్ అని అంటాం. తన మ- మన పద్ధతిలో మన తెలుగులో చాలా మంది అంటారు కదా, అదే అంటారు. దేవుడి తర్వాత దేవుడు డాక్టరు, అతని దగ్గర ఏది నిజాలు దాచకూడదని మనం అనుకునే పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే అంత పేరిచ్చి అతనికి వాళ్ళు చేసి ఇప్పుడు ఒక బిజినెస్ వ్యాపారం అయిపోయింది. నువ్వు ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఏదన్నా తెలిసినమ్మంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఏం చేస్తుంది, తెలవగానే అతను మేము సస్పెండ్ చేసాం, ఆరు నెలలు సస్పెండ్ చేసాం, సంవత్సరం సస్పెండ్ చేసాం. ఎవడికి కావాలి సస్పెండు? ఇప్పుడు ఇతనికి కాలు సర్జరీ అయింది. ఇది తర్వాత విషయం. అతను ఒక కాలు చేయాల్సిన ఒక కాలు సంకన అయిపోయి రెండు కాళ్ళు బాగలేనిది ఒక కాలు, ఇంకో కాలు చేసిండు. మళ్ళీ ఈ కాలుకి ఇప్పుడు రెండు కాళ్ళు ఎట్లయితే వికలాంగుల లెక్కే కదా. ఒక కాలు చేసిన తర్వాత బాగా అయితే తర్వాత విషయం. ఒక చిన్న వ్యక్తి ఒక పర్సు దొ- దొబ్బేసాను, ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు దొబ్బేసాను, అతనికి రిమాండ్కి తీసుకెళ్ళడం, ఆరు నెలలు జైలు శిక్ష అంటాం. అది ఇది ఇంకో ఫస్ట్ టైం అది ఇది అని వదిలేసాం, తర్వాత వచ్చిన అని చెప్పి లేనిపోని కేసులన్నీ పెట్టి ఒక మీరు దొంగతనం చేసిన ఒక చిన్న కేసు వల్ల వాళ్ళ జీవితం సర్వనాశనం చేస్తారు కేసులేసి. ఇలాంటి తప్పు చేసిన డాక్టర్లకు మటుకు ఆరు నెలలు సస్పెండ్, లేకపోతే ఒక సంవత్సరం సస్పెండ్, కౌన్సిల్ బహిరంగ బహిష్కరించేసిన తన మెడికల్ ఫీల్డ్ నుంచి ఏయో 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 ఇది తీసుకొచ్చి చెప్తుంటారు. కానీ ఇక్కడ జరగాల్సింది ఏంటిది, అదే ఒక పెద్ద వ్యక్తికి కానీ ప్రైవేట్ హాస్పిటల్ ఏదన్నా జరిగిందని తెలిస్తే మామూలుగా ఉండదు. మన socialmedia కానీ మామూలుగా ఉండదు. మన socialmedia మా తప్పు మనదే. ఇప్పుడు socialmedia ఇప్పుడు మీడియా అనుకోవడం వల్ల వచ్చే మనకు వచ్చే నష్టమేం లేదు, ఒరిగేది ఏం లేదు. తప్పు ఏంటి? తొంభై తొమ్మిది శాతం తప్పు మనదే. ఎందుకంటే ఒక సెలబ్రిటీ గురించి అనగానే మనం ఆ సెలబ్రిటీ గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం గానీ, ఒక కామన్ మ్యాన్‌కి జరిగింది అనగానే ఎవడు చూడడు. ఈ న్యూస్ వచ్చింది కానీ ఎవడన్నా చూసిండా? ప్రతి ఒక్కడు స్క్రోల్ అయితుంది, స్క్రోల్ అయితుంది, స్క్రోల్ అయితుంది. పైకి నెట్టేస్తే పై నేనే చూసినా చాలా సార్లు. ఏదన్నా ఒక న్యూస్ వచ్చినప్పుడు దాన్ని చూడండి. ఒకటికి నాలుగు సార్లు చూడండి. అది మనకి ఒకవేళ దాని గురించి మనం ఏమన్నా చేయగలిగితే చేయాల్సిందే చెయ్యండి. జరిగేది పేదవాళ్ళకే ఇలా నష్టాలు. అది ఎందుకు ఎందుకంటే మనం చెప్తున్నా కదా! వాళ్ళు తప్పు చేసినా కూడా వాళ్ళకి శిక్షలు పడకపోవడం. ఇది మన నుంచే కాదు. ఇది ఎలా ఎందుకు జరుగుతుంది? ప్రతి ఒక్కళ్ళు, ప్రతి పేదవాడికి తెలియకపోవడం అన్నమాట. మధ్య తరగతి అతని హక్కులు అతనికి తెలియకపోవడం. ప్రతి స్కూల్‌లో లేనిపోనియన్ని అవి ఇవన్నీ మన బుక్కుల పాఠాల్లో అణువు అంటే ఏంటిది? ఆఖరికి పానవ అణువులో ఉన్న అణువు పరమాణువు. దాని గురించి కూడా చెప్తే మన సై మన బుక్స్‌లో మనకు మన రాజ్యాంగం గురించి ఒక అవగాహన ఇవ్వట్లే. చెప్పేది ఆహ్, మీకు అర్థమైతుంది కదా! మన రాజ్యాంగం గురించి మనకు ఒక అవగాహన ఇవ్వట్లే. ఒక మనిషికి బేసిక్ ఉండాల్సిన రూల్స్. ఇప్పుడు ప్రైమరీ కంప్లీట్ అవ్వగానే హై స్కూల్‌కెళ్తారు కదా! హై స్కూల్‌కెళ్ళిన ప్రతి ఒక్కరికి ఫస్ట్ లెసన్ అదే అయ్యుండాల. ఒక మనిషికి ఉండాల్సిన హక్కులేంటి? ఇది నీ హక్కు. ఇది నువ్వు ఇలా చేయాలా? ఇది నువ్వు ఇది, ఇది నువ్వు ఇది అని చెప్పి ప్రతి ఒక్కరికి ఒక బోధించాలా. అతన్ని బతకాలంటే మెయిన్ రాజ్యాంగం ఉండే హక్కులు ప్రతి మనిషికి తెలియాలా. నేటికి తొంభై శాతం పీపుల్స్‌కి అసలు రాజ్యాంగం పట్ల ఒక అవగాహన లేకుండా పోతుంది. ఎందుకంటే పాఠ్య పుస్తకాల్లో లేదు. లేనిపోనియన్ని అణువు గురించి, పరమాణు గురించి ఇవన్నీ ఉన్నాయి గానీ, అవి తెలిసినా తెలియకపోయినా వచ్చే నష్టము ఒరిగేదేమి లేదు గానీ, ఇప్పుడు ఈ రాజ్యాంగం గురించి తెలియకపోవడం వల్ల ప్రతి మిడిల్ క్లాస్ ఎంత బాధపడతారంటే, వాళ్ళ సొంత హక్కులు వాళ్ళకి తెలియకపోవడం, హాస్పిటల్ కానించి ప్రతి చోన వాళ్ళకి ప్రతీది జరిగే నష్టాలు గానీ, రేపు నాకు ఇదే హాస్పిటల్ దగ్గర పేదవాళ్ళు ఎందుకు అణిచివేయబడతారంటే, చేసిన దానికి ఈళ్ళు ఎలాంటి కేసులు పెట్టాలా? వాళ్ళని ఎలా చేయాలా? ఎలా రిటర్న్ మ మనం మన స్వతంత్రాన్ని మనం ఎలా తెచ్చుకోవాలనే అవగాహన లేకపోవడం వల్ల ఇలాంటియన్నీ జరిగిపోతున్నాయి. అందుకే చెప్తున్నా కదా! ప్రతి ఒక్కరు అవగాహన ఉండాలంటే మన బుక్కులలో మనకి రాజ్యాంగం గురించి ఒక అవగాహన ఉండాలా. ఇంకొకటి పేదవాళ్ళే ఎందుకు ఇలా అయితారంటే పేదవాళ్ళు ఎదిరించి మాట్లాడలేరు. ఇప్పుడు నువ్వు వీడియో చూసి నువ్వు గాని, నేను గాని ఇది మహా అంటే ఇది ఎంతవరకు పోద్దో తర్వాత విషయం. చూసిన ప్రతి ఒక్కడే బొంగు ఇదేంది ఇదేంది సోది చెప్పినాను అనుకోవడం ఒకటైతే, వాడికి జరిగింది కానీ మనోడికి జరిగిందా? మా హీరోకి జరిగిందా? మా సెలబ్రిటీకి జరిగిందా? ఎక్కడ డబ్బున్నోడికి జరిగిందా? అది ఇది అని చెప్పి లేనిపోని రాజకీయ నాయకులు అయిందనుకో చిన్న ఒక నెంబర్ కానీ చూసుకొని ఎమ్మెల్యేలు గాని, సీఎం దాకా, పీఎం దాకా మా మా నాయకుడినంట మా నాయకుడని సంకనాకిచ్చేసుకుంటారు గానీ జీవితాల్ని. ఒక మన ఇంటి పక్కనోళ్ళకో, మన ఊరోళ్ళకి ఎవరికో ఇలాంటివి జరిగినప్పుడు ధర్నాలు, గిర్నాలు తర్వాత విషయం అది వదిలిపెడితే వాళ్ళ కోసం సపోర్ట్ ఎవరు యూట్యూబ్స్‌లో ఎవరు యూట్యూబ్‌లో వీడియో చేయరు ఇది ఇలా జరిగింది. అతనికి ఇలాంటి శిక్షలు పడాలి. అదే గాని ఏదన్నా ఒక అమ్మాయి గురించి ఒక టాపిక్ వచ్చిందనుకో, తనకు అలా మోసం జరిగింది, తను ఇలా మోసం చేసింది, తనకు ఆ సెక్స్, ఈ సెక్స్ అని లేనిపోనియన్నీ దీనికోసం అంటారు. కానీ ఇలాంటివి జరిగినప్పుడు ప్రతి ఒక్క మధ్య తరగతి నేను మహా అంటే ఒక మూడు, నాలుగు వీడియోలు చెప్పిన. చాలా వరకు మీకు స్క్రీన్ మీద ప్లే అయ్యేటట్టు చేస్తా. ప్రైవేట్ హాస్పిటల్ గురించి అయితే నేను చెప్పిన ఇందాక చెప్పిన వాటిల్లో కూడా ఒకటి ప్రైవేట్ హాస్పిటల్ ఉంది. ఆ పేరు తీయకుండా చెప్పిన. అది మీ వీలైతే ఇంటర్నెట్‌లోకెళ్ళి చూసుకోండి. చాలా వరకు తెలుస్తుంది. ప్రతి సోన ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అనే కాదు. ఎక్కడ ఒక మధ్య తరగతి వాడికి, ఒక సామాన్యుడికి, పేదవాడికి రక్షణ ఉండదు. ఎందుకంటే రిటర్న్ బెదిరిస్తారు. ఆపరేషన్ అంటే ఇది ఇలా ఉంటదని చెప్పి ఆత ఆమెను బెదిరించడం గాని, వాళ్ళు కొట్టలేకపోవడం గాని, లాస్ట్‌కి ఆమె కూడా పెయిన్ ఎంతని భరిస్తారు? లోపల షాక్ ఉందంటే మనిషికి ఎంత డేంజర్ ఉంటది. తను విపరీతమైన పెయిన్ వస్తుంటే తన సొంత డబ్బులతోటి తను మళ్ళీ స్కానింగ్ తీపించుకుంటే స్కానింగ్‌లో బ్లేడ్ ఉందని తెలిసింది. ఆ బ్లే బ్లేడ్ వల్ల ఇప్పుడు మా తను రిటర్న్ పోతే తను సస్పెండ్ చేయడం ఇది ఇది. ప్రతి ఒక్కళ్ళు చేసే తప్పు ఏంటంటే గవర్నమెంట్‌కి గూడా ఇలాంటి వాటికి శిక్షలు ఉండాలా. గవర్నమెంట్ తెలియసిందంటే సామాన్యుడికి తెలియకపోవడం ఒక ఎత్తయితే గవర్నమెంట్ ప- పట్టించుకోవాలి. ఏంది ఆరు నెలలు కాదు ఇంకా ఇంత ఒక డాక్టర్ తప్పు చేస్తే ఎంత ఎంత అనర్థాలు జరుగుతాయి. అదో మనిషి ప్రాణాలు పో గూడా పోయే అవకాశం ఉంటది కొన్ని సందర్భాల్లో. అదే డాక్టరు నెగ్లెస్‌గా ప్రయత్ని- నెగ్లెస్‌గా ప్రవర్తిస్తే జస్ట్ ఒక సిక్స్ మంత్స్ సస్పెండ్ చేయటం. అది ఇది అని చెప్పి సంకనాకేయటం ఇది కాదు. తప్పు చేసిన ప్రతి డాక్టర్ గాని ప్రతి చెప్తున్నా కదా! ఒక దొంగతనం చేస్తేనే మహా అంటే ఒక వెయ్యి రూపాయలు, రెండు వేలు దొంగతనం చేస్తే శిక్షలున్నాయి. కానీ ఒక డాక్టర్ సర్జరీలో తప్పు చేస్తే అతనికి ఎందుకు శిక్షలు? అతను ఎందుకు జైలు శిక్షలు ఎందుకు లేవు? ఒక వాళ్ళు వాంగ్మూలం తీసుకొని తనకి మన రాజ్యాంగంలో కూడా ఉండాలి కదా! అలాంటి వ- డాక్టర్ చేసిన తప్పుకి ఏ ఏడొక మూలన ఏదో ఒకటి అతను చేసిన తప్పుకి డెఫినిట్‌గా శిక్షలుంటాయి. అయి అమలు చేయరు. అయి బయటకి రావు. ఎందుకంటే డాక్టర్లు వాళ్ళు పెద్దవాళ్ళు. మనమేమో పేదవాళ్ళం. ప్రతి ఒక్కళ్ళు జరిగే నష్టాలు గురించి మనం మాట్లాడుకున్నామనుకో ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే మన పేదవాళ్ళం మన వాయిస్ మాట్లాడినా కూడా మన గురించి పట్టించుకున్నంత ఉండదు. ఇప్పుడు మీడియాకి కూడా కావాల్సింది ఏంటిది? Breaking news. ఆ బ్రేకింగ్ న్యూస్ కూడా ఏంటిది? ఒక అమ్మాయిని అట్లా చేసిర్రు, ఇలా చేసిర్రు ఇది ఇది అని చెప్పి అబ్బాయిల గురించి కూడా పట్టించుకునే న్యూస్‌లు. అది ఏంటిది ఒక అబ్బాయికి అలా అయింది, ఇలా అయింది. ఒక బ్రేకింగ్ న్యూస్ అనమాట. కొంతమంది కలిసి ఇలా చేసిర్రు. కొంతమంది కలిసి అలా చేసిర్రు. అంటే వాళ్ళు చేసేది ఒకైతే మనం చూస్తున్నాం కాబట్టి వాళ్ళు అలాంటి న్యూస్‌లేస్తారు. చెప్పినా మళ్ళీ అటు తిరిగి, ఇటు తిరిగి మన కాడికే వస్తదది. నైన్టీ పర్సెంట్ పీపుల్సు మంచిని ఎంకరేజ్ చేయటం మానేశారు. ఇలాంటి న్యూస్‌లొచ్చినప్పుడు కూడా ఏందంటే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా మనకి మన జనాలకు గాని ఇప్పుడు పెద్ద పెద్దోళ్ళు ఏమైనా తప్పులు చేస్తే వాళ్ళ శిక్షలు ఏముండవు. నేను చెప్తున్నా కదా! ఒక చిన్న దొంగతనం కేస్ చేసి ఒక వెయ్యి రూపాయలు, రెండు వేలు చేసి దొరికిపోయినోడికి శిక్షలుంటాయి గానీ ఇలాంటి సర్జరీలు ఒకదానికి చెయ్యి ఒక కాలికి చేయబోయి ఇంకో కాలికి చేసి ఇలా బ్లేడ్లు మర్చిపోయిన వాళ్ళకి అజాగ్రత్త చేసినోడికి శిక్షలుండవు. అక్కడ ప్రాణాలు పోయే పరిస్థితే ఉంటది. కానీ వాళ్ళకి శిక్షలుండవు. మామూలుగా మనం చిన్న దొంగతనం చేసినా ఒక శిక్షలుంటాయి. నేను దొంగతనం చేసి రైట్ అని అంటలే. ఈడు శిక్ష ఉన్నప్పుడు వాడికి ఎందుకు ఉండకూడదు? జస్ట్ సిక్స్ మంత్స్ సస్పెండ్ అయినా. సస్పెండ్ అయినా ప్రతి మనిషికి జరిగే వ- అతనికి ఒక మనిషిని నెగ్లెక్ట్ చేసినంత మాత్రాన తనని మళ్ళీ ప్రవర్తించడం కూడా మంచిగా ప్రవర్తించకపోవడం గాని వీడియో మీకు ఆల్రెడీ డిసెంబర్ ఐదో తారీఖు ఇప్పుడు మీరు ఒకవేళ యూట్యూబ్‌లో కూడా ఎళ్లి కొట్టి చూడండి. చాలా న్యూస్‌లలో కూడా వచ్చిందది. డిసెంబర్ ఐదో తారీఖు న్యూసు కా- సర్జరీ చేసి బ్లేడ్ మర్చిపోయారని ఇది ఎప్పుడు టైప్ చేయండి. డెఫినిట్‌గా అది మీకు యూట్యూబ్‌లో వస్తది. ఎందుకంటే ఈ న్యూస్ గురించి కూడా చాలా మంది మాట్లాడుకుంటారు. కాకపోతే ఏంటంటే బయటికి రావటం లే. ఇప్పుడు ఎక్కువ నేను చెప్పినా కదా! సమంత గారి న్యూస్ వల్ల ఇది కొంచెం ఇప్పుడొచ్చే కొన్ని కొత్త న్యూస్‌లు గాని కొంచెం బయటికి రావడానికి టైం పడుతుంది. కానీ ప్రతి ఒక్కరికి మన సీఎం గారికి గాని, డిప్యూటీ సీఎం గారికి గాని ప్రతి ఒక్కరికి తెలియాల్సిందేంటంటే వాళ్ళకి తెలిసే వరకు వెళ్ళింది సస్పెండ్ చేసిండ్రు ఒక ఎత్తు. సస్పెండే మాత్రమేనా? ఇంత చిన్న వా- ఇంత పెద్దదానికి చిన్న చిన్నోటికే జైలు శిక్ష ఉన్నప్పుడు ఓన్లీ సస్పెండ్ చేయడమే. ప్రతి డాక్టర్ గారు ప్రతి ఒక్కరికి ఇప్పుడు మన లైఫ్‌లో గాని మనం చేసే ఒక చిన్న తప్పు వల్ల గాని ప్రతి ఒక్కటి ఉంది. మనం ఇప్పుడు బయటికెళ్ళి మాట్లాడినా, ఒకళ్ళ మీద ఒక కులం గురించి మాట్లాడినా, ఒక మనిషిని దూషించినా ప్రతి దానికి ఒక సెక్షన్ కింద మనల్ని బొక్కలేయొచ్చు. <chuckles> ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ప్రతి సామాన్యుడికి తెలీదివి. ప్రాణమైందంటే నేను కూడా ఏందంటే కొన్ని అక్కడిక్కడ చూసి తెలుసుకున్నా. ప్రతి ఒక్కరికి తెలవదు. ఏ దేనివల్ల ఏ సెక్షన్ కింద ఏమన్నా లోపలేయొచ్చు. ఒక చిన్న ఒక మనిషిని తప్పుగా మాట్లాడినా, దూషించినా కూడా దాని మీద మన ప్రూఫ్స్ గాని తీపిచ్చుకున్నామనుకో దాని మీద కూడా కేసేసి బొక్కలో ఏపియొచ్చు జైల్‌లో. కానీ ఈ హక్కుల గురించి వాళ్ళకి తెలీదు. వాళ్ళు కూడా ఏందంటే కేసు పెట్టరు. వచ్చిర్రు న్యూస్‌లో వచ్చి మాకు న్యాయం జరిగి మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం కావాలంటారు. వీళ్ళకి తెలిసినాక అదే హాస్పిటల్‌లో పోయి ఇప్పుడు socialmedia వాళ్ళందరూ మీరు పోయి ధర్నాలు అలా చేయండి, మీరు ఇలా చేస్తే అతను సస్పెండ్ చేయొచ్చు, ఏదైనా మనకు యూజ్ అవ్వచ్చు అంటే ఆడ పోయి చేసేది ఏమి లేదు వాళ్ళకి. అతను సస్పెండ్ చేస్తారు, ఇలా చేసిందంటారు. అతను పోయి మంచిగా సిక్స్ మంత్స్ హ్యాపీగా రెస్ట్ తీసుకుంటాడు. ఉన్న డబ్బులు తింటాడు. మళ్ళీ రిటర్న్ హాస్పిటల్‌లోకి వస్తాడు. మళ్ళీ అతను దర్జా అతను ఉంటది. మనిషికి సస్పెండ్ కాదు, తనకి శిక్షలు ఉండాలా. మళ్ళీ ఇలాంటి తప్పు చేస్తే నా లైఫ్ నాశనం అయిద్ది అన్న ఒక భావన ఉండాల వాళ్ళకి. మిగతాది ఇంద- అంతకంటే పెద్ద శిక్ష చెప్తే అదొక చిన్న దొంగతనం చేసినోడికి శిక్ష ఉన్నప్పుడు, ఈ సర్జరీ చేసి రాంగ్ సర్జరీ చేసిన వాళ్ళకి ఒక కాలికి చేయబోయి ఇంకొక కాలికి సర్జరీ చేసినోడికి అది ప్రైవేట్ హాస్పిటల్ అయినా, గవర్నమెంట్ హాస్పిటల్ అయినా వాళ్ళకెందుకు శిక్షలు ఉండవు? సిక్స్ మంత్స్ అత- అతను కూడా సస్పెండ్ చేసిండు. telangana జరిగిన న్యూస్ ఏంటిది తెలుసా మీకు? రెండు వేల రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదో తారీఖు జరిగిన న్యూస్ ఏంటిది తెలుసా మీకు? అతను సర్జరీ చేసి కడుపు- కడుపులో సో, దూది మర్చిపోయి సర్జరీ చేసిండంట. ఆ కుట్లేసేసిండు. కుట్లేసిన వల్ల ఏమైందంటే ఇతనికి కూడా ఇదే సేమ్ థింగ్ కొంచెం కడుపులో నొప్పి ఉండటం వల్ల తను ప్రైవేట్‌గెళ్ళి హాస్పిటల్ బ- స్కానింగ్ తీపించుకుంటే తెలిసింది. మళ్ళీ హాస్పిటల్‌కొస్తే ఇతను డాక్టర్ ఇచ్చిన వాంగ్మూలం ఏందంటే కుట్లేసేది డాక్టరే ఈడ. ఈడ కుట్లేసింది కూడా డాక్టర్. కానీ అతను చెప్పేది ఏందంటే మన నర్సులు సరిగ్గా క్లీనింగ్ చేయలేదు. దానివల్ల వాళ్ళే దూది వాళ్ళే చేసి వాళ్ళే మర్చిపోయారు. కానీ కుట్లేసేటప్పుడు ఇతను అరిచే ఏంటిది? ఇప్పుడు ఒక పని చేసేటప్పుడు మనం మెయిన్ హెడ్ అన్నోడు ఇప్పుడు ఇతనే చూస్తున్నాడు కదా! కుట్లేసేటప్పుడు అతనికి అక్కడ దూది కనిపియలేదు. అతను ఎంత నెగ్లెస్‌గా అంటే నార్మల్‌గా రోజు చేసే పని కదా అన్నట్లు పని చేసుకుంటూ పోతుండు. కానీ ఈడొక లైఫ్ ఉంది. ఒక మనిషి ఉన్నాడు. మనం చేసి ఒక నెగ్లెక్ట్ వల్ల ప్రాణమే పోవచ్చని ఆలోచించే విధానం లేదు జూలే చూసిర్రా? రోజు చేసే వర్క్ అంటే వర్క్‌ని ప్రేమించేలాగా చేయకపోవటం. ఇప్పుడు మనుషులకి ఏదైనా ఉండే కొంది చేసే వర్క్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండా ఇప్పుడు చానా వరకు నేను ఒకటి అవ్వాలనుకుంటే ఒకటయ్యానని చెప్పి వాళ్ళు చేసే వర్క్ మీద ఇంట్రెస్ట్ పెట్టకపోవడం. ఏ వర్క్‌లో అయినా నువ్వు నెగ్లెక్ట్ చేస్తే ఏం కాదు. ఇక్కడ డాక్టర్ కాడ నువ్వు చేసే ఒక నెగ్లెక్ట్ వల్ల వెంటనే ప్రాణాలు పోయే అవకాశం ఉంది. సో, నేను వీడియోలు ఇంతసేపు చెప్పడానికి ఏందంటే ప్రతి వీడియో అది ఇది తీసుకొని చెప్పినా కదా! ఇంకా చానా అంటే చానా ఉన్నాయి. నేను మొన్న డిసెంబర్ ఐదో తారీఖు రాగానే అప్పుడే నేను వీడియో చేద్దాం అనుకున్నాను. కాదు కొంచెంసేపు చూద్దాం ఇంకేమైనా న్యూస్‌లు వస్తాయా లేకపోతే మనం చేద్దామా వద్దా అని చెప్పి ఇంటర్నెట్‌లో ఎతికితే ఇవన్నీ తెలిసింది. కడుపులో దూది ఎళ్ళిపోవడం, కుడికాలికి సర్జరీ అయితే ఎడం కాలికి చేయడం, మళ్ళీ ఇదే కర్ణాటకలో ఇంకోటి మళ్ళీ రిపీట్ కావడం. ఈ మధ్య చాలా న్యూస్‌లు జరిగినాయి. కాకపోతే మీకు స్క్రీన్ మీద ఇస్తా చూడండి. రియల్‌గా జరిగిన న్యూస్‌లే. సొల్లు చెప్పిరని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఇవి ప్రతి మధ్య తరగతి వాడికి ఇలాంటివి జరుగుతాయి. ఎందుకంటే వాడికి ఎలాంటి సెక్షన్‌లు తెలీదు. వాడి వాడి బాధ్యత వాడి వాడి పౌరత్వం గురించి వాడికి తెలీదు. జీవితంలో స్వతంత్రం గురించి వాడికి తెలీదు. ఎందుకంటే ప్రతి దానికి ప్రతి దానికి ఒక చట్టం ఉంటది. ప్రతి దానికి ఒక కేసు ఉంటది. మనకు మనకున్న అన్ని వాల్యూస్ వాడికున్నయన్ని వాడికి తె- తెలవకపోవడమే ఇక్కడున్న మనకి మన భారతదేశంలో ఉన్న మైనస్ అనమాట ప్రతి ఒక్కరికి. బయటకు పోయిననుకో చాలా మందికి వాళ్ళ చట్టాల గురించి ఒక అవగాహన ఉంటది.
మేబీ టెన్త్ చదివినోడికి కూడా తెలియకపోవచ్చు. టెన్త్ డిగ్రీ చదివినోడు కూడా వాళ్ళకున్న అవగాహన వాళ్ళకుండదు. ఎందుకంటే మన పాఠ్య పుస్తకాల్లో మనకి మన రాజ్యాంగం గురించి అవగాహన లేకపోవడమే. ఒక మనిషికి ఉండాల్సిన హక్కుల గురించి అతనికి తెలియాలన్నమాట. ఈ హక్కులు అతను బ్రతకడానికి ఇవి అవసరం. ఈ ప్రపంచంలో ఇవి ఉన్నాయి మన గురించి మనకు తెలిసిన కొన్ని బేసిక్ చట్టాల గురించి ఉంటాయి కదా! వాటి గురించైనా ఒక అవగాహన ఉండాలా. ఎందుకని రాబోయే తరాల్లో ప్రతి ఒక్కరు పాఠ్య పుస్తకాల్లో రావాలి. ఇవి చాలా మంది కూడా చెప్పుకుంటారు. కాకపోతే ఏంటంటే అమలు చేసేవాడు ఎవడు ఉండడు. ఇది పోతూనే ఉంటే ఇలాంటివి ఎవడు మంచి చేయరు కదా! పరమాణువు అంటారు, అణువు లోపల ఉండేది పరమాణువు అంటారు, ఏ ఏ సైన్స్ తీసుకొస్తారు. కానీ మనిషి బతకడానికి కావాల్సిన మన రాజ్యాంగం గురించి మనకు అవగాహన చెప్పేవాళ్ళే ఉండవు. ఉంటది రాజ్యాంగం గురించి ఇంత పెద్ద బుక్ ఉంటది. ఇంతలా ఉన్నది దాంట్లో. చాలా చాప్టర్స్ ఉంటే చానా ఉంటాయి. ప్రతి క్రైమ్ గురించి దాని గురించి. కానీ బేసిక్ మనకి అవసరమైన రాజ్యాంగం మనకు ఉన్న రూల్సే మనకు తెలియకపోవడమే మన మూర్ఖత్వం. చెప్పినా కదా! తొంభై శాతం పీపుల్స్ ఎవరో తెలీదు. పది శాతం పీపుల్స్ కూడా హై ఎడ్యుకేటెడ్ అయ్యుండి బాగా చదువుకున్నోళ్ళు వాళ్ళకు ఒక అవగాహన ఉండి తెలియడం అంతే గాని తొంభై శాతం డిగ్రీలు చదివిన వాళ్ళకి కూడా వాళ్ళ హక్కుల గురించి వాళ్ళకి తెలవదు. ఎందుకంటే దాని దానివల్ల ఏందంటే మనకి ఫస్ట్ నుంచి మనకు చెప్పకపోవడం ఒక ఎత్తు, మనం చదువుకునే బుక్ మనం చదువుకునే చదువులో మనకు అయి లేకపోవడం. చెప్పినా కదా! అణువుల గురించి ఉంటది, పరమాణువుల గురించి ఉంటది. మనకు మనకు సంబంధించిన రాజ్యాంగం గురించి మటుకు మనకుండదు. బేసిక్ ఒక మనిషికి ఎదగడానికి కావాల్సిన రూల్స్ తెలవదు. మనం బతకాలంటే మనం లోన్ ఎలా తీసుకోవాలన్నా కూడా మనకు తెలవదు. మనం ఎప్పుడు ఏది చేయాలన్నా యూట్యూబ్ అది ఇది అంటారు కానీ మనిషికి తెలియాలి. అతని రూల్స్ అతనికి తెలియాలి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతీదీ అతనికి తెలియాలి. గవర్నమెంట్ అంటే ఇది. ఒక ప్రభుత్వం ఎలా ఏర్పడుద్దనేది తెలియాలా. ఒక మనిషి చదువుకో చదువుంటే ఎలాంటిది ఎలా ఉంటదని తెలియాలా. ఒక రాజ్యాంగం పట్ల ఒక మనిషికి అవగాహన ఉండాలా. గవర్నమెంట్ పట్ల అవగాహన ఉండాలా. ఇదేది ఉండదు మనిషికి. పోయినా ఓటేసినా వచ్చేసినా. మన భారతదేశంలో మనిష్ మనిషికి సంకనాకిచ్చేదంటే తొంభై శాతం చదువేనబ్బా. మనకు అవసరమైనవి ఉండవు. నేను చెప్తుందంటే ప్రతీది ఇప్పుడు సబ్జెక్ట్‌లో పెట్టినప్పుడు ఒక సబ్జెక్ట్ వైస్‌గా మెయిన్‌గా మనిషికి అవసరమైన కొన్ని ఉండాలి కదా! ఉండవయ్యి. ఏవేవో వస్తుంటాయి. అదంటారు, ఇదంటారు. ఒక మనిషికి కావాల్సిన రూల్స్ ఉండవు. మనిషికి పెర పెరగడానికి కావాల్సిన అవగాహన వాళ్ళకుండదు. ఏదేదో వస్తుంటది. ప్రతి మనిషి మన బ మన రాజ్ మన భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడికి తెలియకపోవడం వల్ల ఇలాంటివి చాలా జరుగుతాయి. చదువున్న వాళ్ళు గాని, పెద్ద పెద్ద వాళ్ళు గాని, పేదవాళ్ళు గాని ఆహ్, అణిచివేస్తూనే ఉంటారు. సో, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది అయితే వీడియో చూస్తున్నారో మీకు చాలా వరకు ఇంతవరకు మీరు వీడియో చేసినట్టు ఎంతో కొంత మీకు అర్థమయ్యి ఉంటది. నా గోల్ ఏందంటే ప్రతి ఒక్కరు చెప్తున్నా, ప్రతి మనిషికి అతని హక్కులు అతనికి తెలియాలా. ఇంకొకటి ఏందంటే ప్రతి ఇలా చేసిన డాక్టర్ తప్పు చేసినా, ఎవడు తప్పు చేసినా చెప్తున్నాం కదా! ఒక వెయ్యి రూపాయలు దొంగతనం చేసిన దొంగని ఎలా జైల్‌లో ఏస్తామో, ఒక సర్జరీ చేసే డాక్టర్ రాంగ్‌గా సర్జరీ చేస్తే అతను కూడా అంతకంటే పది రెట్లు ఎక్కువ శిక్షలు ఉండాలా. ఎ- ప్రతి ఒక్కరికి దొంగోడికి శిక్ష ఉన్నట్టు డాక్టర్ కూడా అంతే కదా! దొ- దొంగ ట్రీట్మెంట్ చేసినప్పుడు అతనికి ఎందుకు శిక్షలు ఉండవు? బేసిక్‌గా సిక్స్ మంత్స్ సస్పెండ్ అంటే బు- సస్పెండ్ వల్ల ఏమొస్తది? సిక్స్ మంత్స్ సస్పెండ్ ఎన్ని రోజులు సంపాదించుకుంది. ఆ సిక్స్ మంత్స్ అంటే మళ్ళీ వస్తాడు, మళ్ళీ చేసుకుంటాడు. అది కాదు, శిక్ష పడాలి గ్యారంటీగా. ఒక దొంగని తీసుకెళ్ళి ఎలా జైల్‌లో ఏస్తారో అతను కూడా జైల్‌లో ఏస్తే అతనికి గవర్నమెంట్ నష్టపరిహారం కట్టిస్తది. అది ఇది అని చెప్పి జరగాల నష్టపరిహారం. ఇతను తప్పు చేసి ఇతను రాంగ్‌గా ట్రీట్మెంట్ స- సర్జరీ చేసిన వాళ్ళకి డెఫినిట్‌గా అతను సొంత అతని మనీయే అతను నష్ట నష్టపరి నష్టపరిహారం కింద వాళ్ళకివ్వాలా. ఎంతైతే అది గవర్నమెంట్ కాదు. అతనే పెట్టుకోవాలి. అతనికి ఆ మనీ లేకపోయినా అతని ఇల్లు ఇల్లు అమ్మేసైనా సరే అతనికి ఇయ్యాల. ఇలాంటి శిక్షలు రావాలి. ఎందుకంటే ఇతను నెగ్లెక్ట్ వల్ల తన తనకు రాంగ్ సర్జరీ చేసి అతని జీవితాన్ని సంకనాకిచ్చేసి వాడికి ఎందుకు శిక్ష పడకూడదు? వాడు ఎందుకు అతను వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వకూడదు? ఇవ్వాలా. గవర్నమెంట్‌లో ఇలాంటి రూల్స్ రావాలా. అప్పుడు ప్రతి ఒక్కళ్ళకి తెలియాలి. ఇలాంటి వాటి గురించి కూడా. ఈ వీడియో వీలైనంత వరకు మీకు నచ్చిన వాళ్ళకి గాని, మీ ఫ్రెండ్స్‌కి గాని తెలియాలి. ఎందుకంటే మనకు జరుగుతున్న అన్యాయాల గురించి గానీ, మా మనకి మనకి ఇలాంటివి కావాలని చెప్పి అనుకున్న ప్రతి ఒక్కళ్ళు వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. మీకు నా వీడియోస్ నోటిఫికేషన్స్ డైలీ వస్తుంటాయి. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. అంతవరకు బాయ్.